న్యాయ రాజధానిగా ముందుకు నడిపించే దిశగా కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే అనేక లా రిలేటెడ్ ఇన్స్టిట్యూషన్స్ను ఇప్పటికే కర్నూలులో నెలకొల్పి ఉన్నారు. అందుకు ఉదాహరణగానే మనం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ ఏర్పాటై ఉన్నది. అలాగే లోకాయుక్త కూడా కర్నూలు నుండి విధులు నిర్వహిస్తూ ఉన్నారు. వక్ఫ్ ట్రిబ్యునల్ రానున్నది. అలాగే సిబిఐ కోర్టు, ఇవన్నీ కూడా లా రిలేటెడ్గా ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా, సంస్థలన్నీ కూడా కర్నూలు కేంద్రం నుండి విధులు నిర్వహిస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లతో ఈనాటి కార్యక్రమాన్ని శుభారంభం గావించినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞత తెలియజేద్దాం. గౌరవ కలెక్టర్ గారు ఈనాటి కార్యక్రమం యొక్క ఏర్పాట్లు, అలాగే జాతీయ లా యూనివర్సిటీ యొక్క ఏర్పాట్లను వివరిస్తూ ఉన్నారు. లా యూనివర్సిటీ 150 ఎకరాల్లో 1011 కోట్ల రూపాయలతో లా యూనివర్సిటీ ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తూ ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే లా యూనివర్సిటీ 3 బ్లాకుల్లో అత్యంత వైభవోపేతంగా నిర్మాణం కానున్నది. వీటికి సంబంధించి పూర్తి స్థాయి నిర్మాణాలు, అలాగే వచ్చే విద్యా సంవత్సరం నుండి లా కోర్సులన్నీ కూడా ప్రారంభమయ్యేలా ఇప్పటికే సీఎం గారు ఆదేశించి ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే న్యాయ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.